హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో అడేనియం ప్లాంట్ చూస్తానండి. ఇవి నేను తీసేసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. మీషోలో తీసుకున్నాను. తీసుకున్న సిక్స్ మంత్స్కి ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిందండి. నేను పెరుగు డబ్బాలనే పెట్టుకున్నానండి వీటిని. కేజీ పెరుగు డబ్బాల్లో సిక్స్ ప్లాంట్ తీసుకున్నానండి. చూపించటం మనకి ఆన్లైన్లో మీషోలో డబల్ పెటల్ అని చూపించినాను, కానీ సింగిల్ పెటల్ అయినాయి. ఆరు ప్లాంట్లు కూడా డిఫరెన్స్ కలర్ ఉన్నాయండి. పింకే కానీ షేడింగ్ తోటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి, ఇదొక కలరు, ఇదొక కలరు, కొంచెం తేడా ఉంటాయండి ఇక్కడ ఈ పెటల్స్ అన్నవి. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు, ఇదొక కలరు. సిక్స్ ప్లాంట్స్ వచ్చేసి టూ నైంటీ ఫైవ్ పడినాయండి. అదే మనము నర్సరీలో తీసుకోవాలంటే చిన్న చిన్న ప్లాంటెస్ వచ్చేసి ఒక్కొక్క ప్లాంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా చెప్తున్నారండి. ఇదిగోండి, ఇది దీన్ని ఈ ఈ మొదల్ని కాటే దీన్ని బట్టి ఈ మొదల్ని కాటేజ్ అంటారండి. ఈ మొదలు ఇంతే లావుగా ఊరుతుందండి కాండం అన్నది. దీనిని బట్టి రేట్ అనేది ఉంటుందండి. అసలు ఒక్కొక్క మొక్క వచ్చేసి టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా కూడా ఉన్నాయండి ఇవి. కానీ మనకి మీషోలో రీజనబుల్ రేట్ తోటే వస్తున్నాయండి, తీసుకోవచ్చు అండి, పర్లేదండి. ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుందండి. ఈ మాకు పోయటము ఇప్పుడు ఫోర్త్ టైము ఫిఫ్త్ టైము అండి. కానీ చాలా బాగుంటాయండి ఫ్లవర్స్. నేనైతే తెంపనండి, ఇంతే చెట్ల మీద ఉంచేస్తా. ఒకసారి అయితే సీడింగ్ కూడా వచ్చినాయండి, సీడ్ పాట్ కూడా అయినవి రెండు కాయలు వచ్చేసి. నాకు తెలియక నేను ఏం చేసేసినంటే మొత్తం ఒకేసారి వేసేసినండి. వేసేస్తే బాగా కుప్పలు కుప్పలు మొలిసినాయండి చెట్లు. మొలిసినాయి కానీ వర్షానికి అట్లా పెట్టేసరికి నేను పైకి గార్డెన్కి రాలేదండి, పైకి రాలేదండి, టెర్రస్ పైకి రాక అంతే ఉంచితే ఏమైందంటే కుళ్ళిపోయినాయండి. ఒక్క ఐదు మొక్కలు అయితే మిగిలినాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇదిగోవండి ఐదు ప్లాంట్లు అయితే మొలిసినాయండి. చాలా మొలిసినాయండి మొలవడానికి. నేను సరిగ్గా కేర్ తీసుకోక ఇవి ఎట్లా చూసుకోక వర్షానికి ఉంచొద్దండి, వానలో ఉంచొద్దు అన్నట్టు, వాటర్ ఎక్కువ పోయొద్దు వీటికి. వర్షంలో పడినప్పుడు మొత్తం కుళ్ళిపోయినాయండి. ప్రజెంట్గా అయితే నాకు ఐదు ప్లాంట్లు అయితే మిగిలినాయండి.